ప్రియమైన దేవుని బిడ్డలారా, అహంకారులై ఉండకుడి, అహంకారులకు ఆజ్ఞ ఇచ్చుచున్నాను అని దేవుడు సెలవిచ్చాడు. నువ్వు ఏ విషయంలో అహంకారం కలిగి ఉన్నావు? ధనవంతుననా? అధికారం చేతిలో ఉందనా? ఇంకా నేను ఏదైనా చేయగలనా? నరహత్య జరిగించగలనా? ఎవరిని ఏం చేసినా నన్నేమి చేయలేరనా? రాజకీయ అండ ఉన్నదనా? ఇంకా ఎలాంటి ఆలోచనలు కలుగు, నాకు బలం ఉన్నదనా? లేకపోతే పేరు ప్రతిష్టలు ఉన్నాయనా? నేను చెప్పితే ఎవరైనా ఇంటారన్నటువంటి గర్వమా, అహంకారమా? కనుక ఇలాంటి అహంకారము ఎవరికైతే ఉంటుందో వారు నశించిపోతారు, వారు అనగదొక్కబడతారు, వారి జీవితంలో ఫలించలేరు, వారి జీవితంలో నానా విధమైనటువంటి అవమానాలకు గురవుతారు. కనుక మీ అహంకారమును మానుకోండి, అహంకారులై ఉండకుడి అని అహంకారులకైనా ఆజ్ఞిస్తాడు. దేవుడు ఒక దినమున అహంకారులను అనగొడతాడు, నాశనం చేస్తాడు. ప్రపంచంలో ఎవరైనా సరే అహంకారులు తప్పకుండా దేవుడు తీర్పు తీరుస్తాడు. కానీ దేవుని బిడ్డలుగా జీవించే మనం కూడా అహంకారులమై, అవిధేయులమై మన జీవితాన్ని నాశనం చేసుకోకుండా మనం శాంతమూర్తులమై యేసు ప్రభు యొక్క రాజ్యంలో ప్రవేశించి ఆయనతో కలిసి యుగయుగములు ఆనందించాలని యేసుక్రీస్తు నామంలో ఆయన పరిశుద్ధ నామాన్ని బట్టి నేను మిమ్మల్ని కోరుకుంటా ఉన్నా. ఆమేన్.